ఆ నియోజకవర్గంలో 5 ఏళ్లు పాలించిన నాయకుడు ప్రజలకు దూరంగా ఉండటానికి కారణమేంటి? పోరాటాల నుంచి పుట్టిన నాయకుడు ప్రజల మధ్య ఎందుకు రాలేకపోతున్నారు? అసలు పార్టీలో కొనసాగుతారా లేదా అని కేడర్కే అనుమానంగా మారిందట. ఆ నియోజకవర్గంలో వారిద్దరినీ ఒకరిని ఆత్మ, మరొకరిని పరమాత్మ అంటారు. మరిప్పుడు ఒకటిగానే ఉన్నారా, విడిపోయారా? మాజీ శాసనసభ్యులు TDP తీర్థం పుచ్చుకునేది ఎప్పుడు? అసలు ఆ నియోజకవర్గం YCP కి పెద్ద దిక్కు ఎవరు? Let's watch the story.
Krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గాన్ని గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా సింహాద్రి రమేష్ పాలించారు. సీన్ కట్ చేస్తే అధికారం చేజారింది. 2024లో ఆయన ఓటమి పాలయ్యారు. ఇక అప్పటి నుంచి రమేష్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం లేదు. దీంతో ప్రస్తుతం ఆయన ఎటువైపు అన్న దానిపై నియోజకవర్గంలో సర్వత్రా ఉత్కంఠ రేపుతోన్న పరిస్థితి నెలకొంది. మొదటి నుండి ఉద్యమకారుడుగా, కమ్యూనిస్టు పార్టీ నుండి పోరాటాల నుండి పుట్టిన నాయకుడిగా వెలుగులోకి వచ్చారు సింహాద్రి రమేష్. మొట్టమొదటిగా ప్రజారాజ్యం పార్టీ తరపు నుండి శాసనసభ్యుడిగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అనంతరం ప్రజారాజ్యం పార్టీ విలీనం అనంతరం YCP లో చేరారు. 2014లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయినా పట్టు వదలని విక్రమార్కుడు వలె 2019లో ఫ్యాను పార్టీ నుండి గెలుపొంది శాసనసభలో అడుగుపెట్టారు. అయితే పులిగడ్డ పెనుమూడి వారధి నిర్మాణంలో కోసం అనేక మంది చేసిన ఉద్యమాలకు సింహాద్రి రమేష్ నాయకత్వం వహించారు. అతనికి స్నేహితుడిగా, సన్నిహితుడిగా ఉన్న కడవకొల్లు నరసింహారావుకు వెన్నుదన్నుగా ఉంటూ రాజకీయాల్లో సైతం చక్రం తిప్పారు. అయినప్పటికీ అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత శాసన మండలి బుద్ధ ప్రసాద్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే అక్రమాలు, అన్యాయాలపై ప్రతిపక్ష స్థానంలో ఉండి తన గొంతు గట్టిగానే వినిపించారు. సింహాద్రి రమేష్కు సన్నిహితుడిగా ఉన్న నరసింహారావుకు నామినేటెడ్ పోస్టు కట్టబెట్టారు. దీంతో ఆయనకు పెత్తనం అప్పజెప్పారంటూ విమర్శలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ నరసింహారావును షాడో ఎమ్మెల్యే అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అప్పటి కథనాలకు స్పందించిన శాసనసభ్యులు సింహాద్రి రమేష్ నరసింహారావు షాడో అనవద్దని, తనకు సహచరుడు, మిత్రుడు అని సంబోధించాలని కోరారు. అంతేకాకుండా అలాంటి వారు మండలానికి ఒకరుంటే నాకు చేదోడు వాదోడుగా ఉంటారంటూ ఖండించారు. అలాగే వారిద్దరూ ఆత్మ పరమాత్మలాగా కొనసాగిన దాఖలాలు కూడా అనేకం ఉన్నాయి. అయితే 2024 ఎన్నికల అనంతరం వారిద్దరి మధ్య కొంత గ్యాప్ ఏర్పడిందంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. వచ్చిన ఊహాగానాలకు తగ్గట్టుగానే నరసింహారావు, రమేష్ ఇద్దరూ ఎడమొహం పెడమొహంగానే గడుపుతూ వస్తున్నారు. ఈ సమయంలో మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు మీ షాడో ఎమ్మెల్యే మీతో కనిపించడం లేదు, మీ ఇద్దరికీ ఉన్న విభేదాలేంటి అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా, నాకు అధికారం ఉన్నప్పుడు నా పక్కన ఉన్నారు, ఇప్పుడు నా దగ్గర అధికారం లేదు కాబట్టి నేను నచ్చట్లేదేమో, లేదంటే ఆయన కూడా ఎమ్మెల్యే అవుదామని ఆశ పుట్టి ఉండొచ్చు, ఎందుకు పక్కనుండట్లేదని నన్ను అడగడం కరెక్ట్ కాదు అని ఈ అంశం గురించి ఆయన్నే అడగండి అంటూ రమేష్ కామెంట్స్ చేశారు. అయితే వారిద్దరి మధ్య దూరం ఏర్పడడమే కాకుండా రాజకీయ వైరుధ్యం కూడా తోడైందనే దానికి నిదర్శనంగా చెప్పుకుంటోన్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ మధ్య కాలంలో సింహాద్రి రమేష్ TDP తీర్థం పుచ్చుకోబోతున్నారు, అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన నియమిస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలపై స్పందించిన మాజీ ఎమ్మెల్యే మీడియా సమావేశం పెట్టి మరీ తాను YCP లోనే కొనసాగుతాను, పార్టీ మారే ప్రసక్తే లేదంటూ ఖండించారు. అయినప్పటికీ ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉండి ప్రజల తరపున పోరాడాల్సిన వ్యక్తి అధికార పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న కార్యక్రమాలను నామమాత్రానికి వ్యతిరేకిస్తున్నట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన ప్రజాక్షేత్రంలో కనిపించకపోవడంతో త్వరలోనే TDP తీర్థం పుచ్చుకోబోతున్నారు అనే వార్తకు మరింత బలాన్ని చేకూరుస్తూనే వస్తోంది. మరోపక్క గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపు నుండి పోటీ చేసిన సమయంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్తో వారిద్దరి మధ్య సత్సంబంధాలను ఏర్పరచుకున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని Janasena వైపు అడుగులు వేస్తారంటూ మరికొంతమంది చర్చించుకుంటున్నారు. అయితే మొదటి నుండి బుద్ధప్రసాద్ను వ్యతిరేకిస్తూ వస్తోన్న రమేష్ ఆయన నాయకత్వం వహిస్తోన్న Janasena పార్టీలో చేరే అవకాశాలు తక్కువని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రమేష్ TDP గూటికే చేరబోతున్నారంటూ పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. అదే జరిగితే నిన్నటి వరకు విభేదించిన సింహాద్రి రమేష్ నాయకత్వాన్ని TDP శ్రేణులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు అంగీకరిస్తారా? సింహాద్రి రమేష్ YCP ని వీడితే నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీ అంతర్ధానమయ్యే పరిస్థితి ఏర్పడుతుందని ఆ పార్టీ శ్రేణుల్లో కూడా గందరగోళంలో ఉన్నారట. ఇదిలా ఉంటే రమేష్ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ద్వితీయ శ్రేణి నాయకుడిగా నరసింహారావు చక్రం తిప్పారు. ప్రస్తుతం ఆయన కూడా పార్టీలకు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ త్వరలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారట. పాలిటిక్స్లో తనదైన మార్కు చూపించాలని అనుకుంటున్నట్టుగా తన అనుచరులతో చర్చించినట్టు సమాచారం. సింహాద్రి రమేష్ TDP తీర్థం పుచ్చుకుంటే తదుపరి స్థానంలో YCP కి పెద్దన్నగా కడవకొల్లు నరసింహారావు వ్యవహరించే అవకాశం ఉంది. దమ్మున్న లీడర్గా కావున ఈ స్థానాన్ని నరసింహారావు తప్ప మరొకరు లేరనే టాక్ వినిపిస్తోంది. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కేడర్ను కాపాడుకోవడం, ప్రజా సమస్యలను తీర్చడం, కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉంటూ రైతాంగానికి సేవలు చేశారు. ఈ విషయాలను గుర్తు చేసుకుంటూ రమేష్ తర్వాత YCP నియోజకవర్గ పెద్ద దిక్కుగా నరసింహారావు వ్యవహరించనున్నారని ఆయన అభిమానులు చెప్పుకొస్తున్నారు. అయితే మరోపక్క సింహాద్రి రమేష్ YCP లోనే కొనసాగుతానని తేల్చి చెప్పారు. దీంతో ఆయన తీరును బట్టి షాడో ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేకు పడట్లేదని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇంకోవైపు నరసింహారావే YCP ని వీడి TDP లో చేరుతారు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించబడతారు అని మరికొందరు అంటున్నారు. అదే జరిగితే నియోజకవర్గంలో ఉన్న కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు మెజారిటీ భాగం నరసింహారావు వెనుక నడిచే అవకాశం ఉంది. సమర్థవంతంగా పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళుతూ దమ్మున్న నాయకుడిగా ఎదిగే సత్తా ఉందని కొంతమంది చర్చించుకుంటున్నారు. 2024 ఎన్నికలకు ముందు వరకు YCP లో కొనసాగిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి మొదటి నుండి పార్టీతో సంబంధం లేకుండా తనకంటూ సొంత ఓటు బ్యాంక్ కలిగి ఉన్నారు. ఎన్నికల ముందు ఆయన Janasena పార్టీలో చేరడంతో YCP కి రెండింతల బలం తగ్గి Janasena కి తోడైంది. ఇది ఇప్పుడు సింహాద్రి రమేష్ కానీ నరసింహారావు కానీ పార్టీ విడితే YCP పరిస్థితి ఏంటి అనేదే ప్రశ్నార్థకంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఏ నాయకుడు ఏ పార్టీలో చేరినా YCP కి కష్టకాలం రాష్ట్రంలోనే కాదు అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా మొదలైందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది ఆ పార్టీ అభిమానులకు తీవ్ర మనస్తాపానికి గురిచేస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి నిజంగా వారు జగన్కు ఝలకిస్తారా? అవనిగడ్డలో వారు పార్టీ వీడితే YCP కి మరిన్ని కష్టాలు తప్పవా? పార్టీ హైకమాండ్ ఈ నియోజకవర్గంపై దృష్టి సారిస్తుందా? ఇద్దరు నేతల్ని కోల్పోకుండా జాగ్రత్త పడుతుందా? లేక పార్టీలోని అంతర్గత విషయాలను చక్కదిద్ది ముందుకెలా సాగుతుందో వేచి చూడాలి.